Hi ma'am, drill movie గురించి కొంచెం చెప్పండి.
Drill మూవీ వచ్చి message oriented movie.
Okay.
And ఈ మూవీలో చాలా మెసేజ్ ఓరియంటెడ్ ఉంటుంది. యాక్చువల్లీ ఇది compulsory everyone should watch this film.
okay.
So ఈ మూవీ ఫిబ్రవరి 16 రిలీజ్ అవుతుంది.
ఓకే.
సో మీరందరూ తప్పకుండా వెళ్ళి మా మూవీని చూసి బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను.
మీ ఒపీనియన్ ఏంటి కో స్టార్ మీద?
కో స్టార్ మీద is a multi talented, actually direction వాళ్ళే and story writing everything. So ఈ మూవీ చూస్తే మీకు అర్థమవుతుంది. But good luck to him also.
So మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంది?
Chemistry good only. అంటే ఇప్పుడు ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేసి అమ్మాయి ఎటు వెళ్ళాలన్న పరిస్థితిలో ఉన్నప్పుడు తను టేక్ కేర్ చేసి లైఫ్ అంటే ఏంటి అని తెలుస్తుంది. సో బాగుంటుంది.
సో ఇప్పుడు నెక్స్ట్ వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, సో మీరు ఏమైనా అడ్వైస్ ఇవ్వాలనుకుంటున్నారా టీనేజర్స్కి?
Actually happy Valentine's Day everyone. So in Valentine's Day important life లో, కానీ career also very very important. So first మీరు మీ కాల్ మీద మీరు నించొని మీ బిల్స్ మీరు పే చేసుకునేలాగా మీరు గ్రోత్ అవ్వాలి ఫస్ట్, తర్వాతే లవ్ అయినా ఏదైనా. So but happy Valentine's Day.
Madam, మీరు హెయిర్ అలా ఇలా అంటున్నారు కదా, మీ హెయిర్ కేర్ రొటీన్ ఏంటి?
నా హెయిర్ కేర్ రొటీన్ వచ్చి I'm using now normal షాంపూని, Plum I'm using now. Conditioner also same. It's good only.
Madam, have you ever watched gay Korean series?
Series no.
No.
I BTS I like.
Do you like BTS? Okay.
Everyone girls will like no BTS.
Yeah. <laughs> And మీకు ఇష్టమైన హాలిడే ప్లేస్ ఏంటి?
New York.
New York. Okay.
I went 2 times, but నాకు న్యూయార్క్ చాలా చాలా ఇష్టం. ఆ ప్లేస్, ఆ వెదర్.
సో మన ఇండియాలో ఎలాంటి ప్లేస్ అంటే ఇష్టం మీకు?
మన ఇండియాలో నాకు యాక్చువల్లీ ప్లేస్ కన్నా టెంపుల్స్కి వెళ్ళడం చాలా ఇష్టం. టెంపుల్స్ విజిట్ చేయడం అంటే చాలా ఇష్టం. ఫ్రీ ఉన్నప్పుడు టెంపుల్స్, లేదంటే ఎప్పుడైనా I go out with my family or friends.
Madam, మీరు ట్రెడిషనలే కాకుండా అంటే పబ్స్కి లాంటివి ఎక్కడికైనా వెళ్తూ ఉంటారా?
అంటే ఎక్కువ I don't go, but rarely ఏమైనా ఫ్రెండ్స్ ఎక్కువ పిలిస్తే I go rarely, monthly once or like.
మీకు ఇష్టమైన తెలుగు ఫిల్మ్ యాక్టర్లు అంటే హీరోస్లో ఎవరు ఇష్టం ఎక్కువ?
నాకు పవన్ కళ్యాణ్ సార్ ఇష్టం, తర్వాత జూనియర్ ఎన్టీఆర్ సార్ ఇష్టం. పవన్ కళ్యాణ్ సార్ నాకు హెయిర్ స్టైల్ అండ్ లుక్ చాలా ఇష్టం. అండ్ ఎన్టీఆర్ గారు సార్ వచ్చి ఆయన డైలాగ్ డెలివరీ అండ్ ఆయన లుక్ ఎవ్రీథింగ్ ఇష్టం.
ఒకవేళ ఒక top hero, top Telugu hero తను మిమ్మల్ని డేట్కి పిలిస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఇది కల కదా, నిజం అవుతుందా? అవ్వదు. మళ్ళీ ఎందుకు క్వశ్చన్ అడుగు అవుతుందా?
మేబీ అవ్వచ్చు. అవ్వచ్చు.
తెలీదు, బట్ ఫుల్ ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతా ఆ డే అయితే.
మేడం, మీకు ఇష్టమైన మూవీ ఏదైనా సాంగ్ ఏదైనా ఇష్టమైన సాంగ్?
నాకు వర్షం మూవీ నుంచి కోపమా నా పైన అని సాంగ్ ఉంది కదా, అది చాలా చాలా ఇష్టం.
ఒక వన్ లైన్ పాడొచ్చు.
నా వాయిస్ ఇంత హారిబుల్ గా అవసరమా?
ట్రై చేయండి.
నేను ఎట్లా పాడతానంటే, చిన్నప్పుడు స్కూల్లో పోయం చదువుతారు కదా, అట్లా పాడతా.
పర్లేదు.
ఓకే.
పర్లేదు.
కోపమా నా పైన ఆపవా ఇకనైనా, అంతగా గుసగొడుతుంటే నేను తాళగలనా?